దాని మీద అక్కడి నుంచి బస్సులు పైన ఏదో గట్టర్లు ఉన్నాయి, అదన్నో ఇదన్నో కూడా ఆ గట్టర్లు కూడా అటు ఇటు కూడా తీసేశారు, లేవు బస్సులు. డిపోకి ఇక్కడికి అన్ని బస్సులు రావట్లేదని చెప్పి అంటున్నారు. నేను స్పీకర్ పెడుతున్నారని అందరూ వింటున్నారు. ఇక్కడ కొత్త బస్సు ఒకటి ఓపెన్ చేశాము, దీని మీద మీ స్పందన కావాలని అందరూ కోరుకుంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ నాయకులు కానీ.
సార్, మనకి ఎక్స్ప్రెస్లో కానివ్వండి, లేకపోతే పల్లె వెలుగు ఆర్టీసీ మనకి 4 బస్సెస్ వచ్చేవండి.
పల్లె వెలుగు కాదమ్మా మాకు కావాల్సింది, విజయవాడ వెళ్ళాలన్నా, ఇక్కడి నుంచి ఏలూరు వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా, ఇటు ఇలా భద్రాచలం, జంగారెడ్డిగూడెం, అశ్వారావుపేట, హైదరాబాద్ వెళ్ళే బస్సు కూడా రావాలని అప్పుడు మీకు చెప్పాం కదా. అదే ఇప్పుడు గట్టర్లు కూడా తీసేశారు. కోటిపల్లి బస్ స్టాండ్ వస్తాయి కదా బస్సులన్నీ.
సార్, గడ్డలు తీశారు కానీ ఇంకా మనకి ఇంకా బస్సు ఆగిపోయింది. అంటే రోడ్డు రైల్వే రావడానికి పర్మిషన్ ఇవ్వలేదు.
అవునమ్మా, నేను అనేది బస్సులు వెయిట్ కి ఇబ్బంది లేదు కదా. వాళ్ళకి ఎంత ఇచ్చారు కెపాసిటీ, వెయిట్ ఎంత ఇచ్చారమ్మా? ఎంత వెయిట్ ఉన్న వరకు ఈ యొక్క రోడ్ కమ్ రైల్ మీద బ్రిడ్జి మీద వెళ్ళొచ్చు అని చెప్పారు వాళ్ళు.
సార్, వెయిట్ గురించి ఏం చెప్పలేదు సార్. మనకి యాక్చువల్గా బస్సెస్ వద్దన్నారు. బట్ తర్వాత మనం రిక్వెస్ట్ చేసిన తర్వాత ఈ పల్లె వెలుగులు పంపించడానికి మనకి పర్మిషన్ ఇచ్చారు.
ఇటు నేను మీకు చాలా క్లియర్ గా చెప్పాను, మీకు ఇటు పంపించగలిగితే పంపించండి, పంపించలేకపోతే హైవే నుంచి డిపోకి వచ్చి పంపించండి. అన్ని బస్సులు కాకపోయినా కొన్ని బస్సులను పంపించమని చెప్పాము. దీని మీద కలెక్టరేట్ లోనే 2-3 మీటింగ్లో కూడా నేను చెప్పాను. పల్లె వెలుగుల బస్సుల వల్ల ఇక్కడ ఉపయోగం లేదమ్మా.
ఆ పల్లె వెలుగులు
పల్లె వెలుగులు ఒకటి కామన్ లోకల్ బస్సులు కాబట్టి మీకు సర్వీస్ కావాలి కాబట్టి తిప్పుకుంటున్నారు, అంతేగాని మా కోసం తిప్పట్లేదు మీరు పల్లె వెలుగుల బస్సులు.
అది ఏదైనా ప్రజల కోసమే సార్.
అవునండి, అది కూడా ఇది ప్రజల కోసం ఆలోచించినప్పుడు మీరు అది కూడా చేయాలి కదా. నేనేం చెప్పాను మీకు, అటు వస్తే మీకు టోల్ గేట్ ఛార్జీలు కూడా వసూలు అవుతాయి, ఇటు అయితే కానీ టోల్ గేట్ ఛార్జీలు ఉండవు. ఒకవేళ మీరు అటే తిప్పాలి ఇటు తిప్పకూడదు అనుకున్నప్పుడు కొన్ని బస్సులన్నా లోనకు రప్పించేలా చేయండి అమ్మా.
అంటే ఇబ్బంది అదే ఇబ్బంది నాకు ఇంటి నుంచి ఆపరేట్ చేయడానికి నాకేం ఇబ్బంది లేదు సార్. మనకు పర్మిషన్ లేదు కాబట్టి మనం ఆపరేట్ చేయలేకపోయాం.
ఎవరు వాళ్ళు మీకు పర్మిషన్, ఎవరు ఆఫ్ చేయమని చెప్పి మీరు మీకు పంపించారు లెటర్ చెప్పండి.
మనకి రోడ్డు రైల్ బ్రిడ్జ్ మీద ఆపరేట్ చేయడానికి ఓన్లీ పల్లె వెలుగు వరకే కలెక్టర్ గారు పర్మిషన్.
మేము కలెక్టరేట్ లోనే చెప్పాను కదండి మీకు, కొన్ని బస్సులు మీరు ఆ రోజు పంపిస్తానని చెప్పారు కలెక్టర్ దగ్గర. అన్ని బస్సులు కాకపోతే నేను మీకు 2 చెప్పాం, రాగలిగితే రోడ్ కమ్ రైలు బ్రిడ్జి మించి అన్ని బస్సులు పంపించండి.
అంటే అదే నేను
ఒకవేళ మీకు ఆ బస్సులకి పర్మిషన్ లేదనుకుంటే కనుక టోల్ గేట్ దాటిన తర్వాత ఊర్లోకి వచ్చి బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్ నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళేలాగా అన్ని బస్సులు కాకపోయినా కొన్ని బస్సులన్నా పురమాయించమని చెప్పాం. మీరు నాకేం చెప్పారు, విజయవాడ వెళ్ళే గంటకు బస్సు విజయవాడ వెళ్తుందండి, కోటిపల్లి బస్ స్టాండ్కి వెళ్ళే ప్రతి బస్సుని కూడా మీ దగ్గర గంటకు బస్సు విజయవాడ వెళ్తుంది, ఆ బస్సుని కూడా మీకు రప్పిస్తానని చెప్పారు.
దానికి నేను నావేవైతే ఐదారు బస్సులు ఉన్నాయో అవి రోడ్డు రైల్వే నుంచి పర్మిషన్ అడిగారు సార్. బట్ అది మొన్నటి వరకు గట్టలేదు కాబట్టి మన మా లోపలికి వచ్చేవి ఇప్పుడు మళ్ళీ వేస్తారని విన్నాను సార్.
లేదు లేదమ్మా, మీరు కొన్ని బస్సులన్నీ ఇక్కడ పంపించలేకపోతే నేను చెప్పాను రాత్రుల్లో ఒకసారి మీరు రండి, నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసి చూద్దాం అక్కడ ఎంతమంది లేడీస్ పిల్లలను పెట్టుకుని ఆ రైలు రాత్రి 12 గంటల వరకు అక్కడ ఉంటున్నారో. మొన్న ఒకసారి మీకు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. మీరు వస్తే కనుక ఎప్పుడు వస్తారో నాకు చెప్పండి, మీ డిఎం గారికి నేను కూడా వచ్చి మీకు చూపిస్తాను. అక్కడి నుంచి బస్సులు మీరు ఇటు రాలేకపోతే కనుక కొన్ని బస్సులైనా సరే అక్కడి నుంచి లోనకి వచ్చి వెళ్ళాలి, లేదంటే కనుక వీళ్ళందరూ కలిసి రోడ్డు మీద కూర్చుంటాను అంటున్నారు.
అలాగా పోనీ అంటే లోపలికి రావడానికి
నేను ఎమ్మెల్యేగా నేను కూడా ఏం చేయలేను, అవసరమైతే వాళ్ళ సపోర్ట్గా నేను కూడా కూర్చోవాలి అంతే.
బస్సు అక్కడ
అలా లోపలికి రావడానికి నేను పైన వాళ్ళ పర్మిషన్ తీసుకుంటాను సార్.
మాట్లాడండి అమ్మ. నేను అన్ని బస్సులు రమ్మని చెప్పట్లా, కనీసం కొన్ని బస్సులను రప్పించండి.
అలాగే.
మీరు కొన్ని బస్సులైనా రప్పించమన్నా, నేను అన్ని బస్సులు రావడానికి మీకు ఇబ్బంది ఉంటే కొన్ని బస్సులైనా రప్పించండి. ఇక్కడ లేదంటే ఇక్కడ డిపో అనేది తీసేసండి. పోనీ అయితే ఆ ఎక్కడ ఆ రోడ్డు మీద హైవే మీద పెట్టేసుకుందాం, డిపో ఎక్కడ చోట పెట్టుకుందాం. పోనీ ఆ దొమ్మేరులో కానీ కాపర్లో కానీ పెట్టండి, ఇక్కడ డిపో తీసేసి. లేకపోతే హైవే పక్క అంటే 10 ఎకరాల పొలం కొనేసేసి ఎంత కొత్త ఆర్టీసీ తరపున కొనేసి అక్కడ పెట్టండి అమ్మ, వీళ్ళందరూ కలిసి అక్కడ రప్పిస్తాం మేము కూడా. ఇక్కడ డిపో ఉంది కదా, రోడ్డు కోసం డిపో మూసేద్దామా, డిపో ఉంది కాబట్టి బస్సులు అవ్వాలి చెప్పండి సార్. మీరు దేనికోసం ఏం చేయాలి చెప్పండి,
పోనీ అక్కడ కొవ్వూరు నుంచి స్టార్ట్ చేస్తాను సార్ విజయవాడకి బస్సు.
ఎలా చేస్తారో చేయండి. ఇక్కడి నుంచి మాకు విజయవాడ, ఏలూరు, విజయవాడ వెళ్ళేటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా డిపోకి బస్సులు రావాలి.
ఒక టైం ఏదో మార్నింగ్ ఈవినింగ్ ఏదో ఒక టైంలో చూసుకొని దాన్ని
10 ఎకరాలు మేము కొనేస్తాం, డిపో ఇచ్చేమనండి.
అదండి ఒక్కసారి నేను, ఎందుకంటే డిపో లోన్ పెట్టాం, రోడ్డు తర్వాత కైండ్లీ మీకు ఇన్ఫర్మేషన్ మేడం.
బట్టి స్టార్ట్ చేస్తాను.
ముందు ఊరు వచ్చింది, కొవ్వూరు పట్టణం వచ్చింది, పట్టణంలో డిపో వచ్చింది, డిపో వచ్చిన తర్వాత రీసెంట్ గా హైవే వచ్చింది. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే హైవే కూడా తెచ్చింది కూడా మేమే. హైవే ప్రజల కోసం సులువుగా ప్రయాణం కోసం తెచ్చాం కానీ బస్సులో లేకుండా వెళ్ళిపోవడం కోసం తేలేదు మేము హైవేని.
అదే అందుకే అలా ప్లాన్ చేద్దాం సార్.
అది కూడా చెప్తున్నాను మీకు. హైవేని ప్రజలు సౌకర్యార్థం విజయవాడ వెళ్ళాలన్నా హైదరాబాద్ వెళ్ళాలన్నా తొందరగా ప్రయాణాలకు వెళ్తారన్న ఉద్దేశంతో హైవే తీసుకొచ్చాం కానీ అదే ప్రయాణికులు ఎక్కించుకోలేకుండా ఉట్టు బస్సులు మన హైవే మీద పంపించేద్దాం కోసం తేలేదు హైవేని.
విజయవాడకు కొవ్వూరు నుంచి స్టార్ట్ చేద్దాం సార్.
అది మాత్రం మీరు చూడండి.
ఒకవేళ ఏదైనా అవకాశం ఉంటే లేదా సాయంత్రం.
నేను కావాలంటే మళ్ళీ కలెక్టర్ గారితో మాట్లాడతాను, మీ పై అధికారి, నేను మంత్రి గారితో కూడా మాట్లాడతాను ఈ విషయం. అదొకటి మా డిపోకి పూర్వం ఏం జరిగిందంటే గతంలో డిపోలు తీసేశారు.
అలాగే సార్.
ఇక్కడ డిపోలు తీసేసినప్పుడు కొవ్వూరు డిపో బస్సులన్నీ కూడా ఏం చేశారంటే ఇతర ప్రాంతాలకు ఇతర డిపోలకు ఇచ్చేశారు.
సరే
మళ్ళీ ఈ డిపో ఓపెన్ చేసినప్పుడు ఏం చేశారంటే మా దౌర్భాగ్యం వాళ్ళకి పనికిరానటువంటి చెత్త బస్సులలో మాకు ఇచ్చారు. దాంతో ఇవాళ మేము ప్రయాణం చేయాలని ఇక్కడ ప్రయాణికులంతా కూడా పాత బస్సులు అయిపోయినాయి, అప్పటికే పాత బస్సులు అయిపోయినాయి, తర్వాత పాత బస్సులు.
సార్, మన దగ్గర ఏవే ఆల్రెడీ పాత బస్సులు ఏవైతే
మా రిక్వెస్ట్ ఏంటంటే, నేను మంత్రి గారితో మాట్లాడతానమ్మా, నా రిక్వెస్ట్ వినడం మాట, నేను మంత్రి గారితో మాట్లాడతాను, మీరు కూడా కొవ్వూరుకి కొత్త బస్సులు కావాలి, పుష్కరాలు వస్తున్నాయి, చాలా ఇంపార్టెంట్ ఇక్కడికి. కొవ్వూరు అనేటువంటిది పుష్కరాలకి రాజమండ్రి కంటే కూడా కొవ్వూరే ఫేమస్ అమ్మ పుష్కరాలకి. దానికి పెద్ద చరిత్ర ఉంది, కావాలంటే మీకు ఆ చరిత్రను కూడా బుక్ లెట్ కూడా మీకు అందజేస్తాను. ఇక్కడికి వస్తారు వేద పండితులు అందరూ ప్రయాణికులు, ఇటు తెలంగాణ నుంచి కానీ, రాయలసీమ నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, తమిళనాడు నుంచి కానీ ఇక్కడికే వస్తారు. ఓన్లీ రాజమండ్రికి వచ్చేటువంటి వాళ్ళు ఓన్లీ శ్రీకాకుళం, విజయనగరం తప్ప ఒరిస్సా వాళ్ళు కూడా ఎవరు రారమ్మా.
ఇతర రాష్ట్రాలతో ఇక్కడ అంత ప్రాధాన్యత ఉంది, ఇక్కడ బస్సులు అవసరం ఉందమ్మా. మీరు పైకి బస్సులు ఎక్కువ కావాలి, ఇక్కడికి కొత్త బస్సులు కావాలని పెట్టండి. నేను కూడా మంత్రి గారితో మాట్లాడుతున్నాను.
పెట్టండి సార్, మాకు కూడా చూడడం ఉంది. కొత్త బస్సులు ఆల్రెడీ రావడం స్టార్ట్ అయ్యాయి.
నాకు ఆల్రెడీ 5 బస్సులు ఇస్తానని ప్రామిస్ చేశారు మంత్రి గారు. మిగతా కొంచెం ఎక్కువ ఇవ్వాలని నేను ట్రై చేస్తాను.
ఓకే.
ఓకే, బస్సులు మాత్రం మీరు డిపోకి వచ్చేలాగా చూడండి అమ్మా. లేదంటే కనుక వీళ్ళు ఎందుకంటే ఇప్పుడు మీకు గతంలో చెప్పాను నేను, ట్రైన్స్ ప్రాబ్లం ఉంది. మాట అండి, ట్రైన్స్ ప్రాబ్లం ఉంది. ఇక్కడ ట్రైన్స్ అసలు ఆగట్లేదు కొవ్వూరులో. దానివల్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ట్రైన్ రాకపోయి బస్సులు రాకపోతే వీళ్ళు ఎలాగెళ్తారమ్మా ప్రయాణం చెప్పండి మీరు.
అందుకే ఒకటి విజయవాడ సపరేట్గా ప్లాన్ చేద్దాం సార్, ఇలా లోపల తీసుకుంటారు.
అది చూడండి ఎలా ప్లాన్ చేస్తారో ప్లాన్ చేయండి, మాట్లాడండి. Okay okay okay.